హాయ్ అండి, welcome back to Colours of Rainbow cooking and craft. నేను మీ అర్చన. ఉగాది పండుగ రానే వచ్చేస్తుంది. దీనికి మనం మెయిన్ కావాల్సింది ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో మనకి తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు, వగరు ఇలా 6 రకాలైన షడ్రుచులతో కలిగిన ఉగాది పచ్చడిని మనం తెలుగువారి తెలుగు సంవత్సరం అయిన ఉగాది రోజున ఈ పచ్చడిని తీసుకుని మొదటిగా దీన్ని తీసుకున్న తర్వాతే ఏదైనా తింటూ ఉంటారు. అది ఆచారంగా వస్తుంది. అలానే సంవత్సరంలో జరిగే శుభాశుభాల గురించి పంచాంగ శ్రవణం కూడా వింటూ ఉంటారు. అలానే తెలుగువారి సంవత్సరాది ఉగాది పండగన రైతన్నలకి మంచి పెద్ద పండగనే చెప్పాలి. ఈ ఉగాది పండుగ రోజున రైతులు వారి వారి పేరు బలాన్ని బట్టి వారి పంట పొలాల్లో ఏరువాక సాగుతారు. ఇది కూడా మన పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయం అనే చెప్పాలి. మరి ఇంతటి విశిష్టత ఉన్న ఈ పండుగను మన పిల్లలందరికీ కూడా తెలియజెప్పాలి. అది మన బాధ్యత కూడా తెలుగువారిగా. మనందరం కూడా జీవితాంతం సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి తెలుగువారి నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.